నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
పేదలకి వైద్యం అందాలంటే, పేద విద్యార్థులు మెడికల్ డాక్టర్లు కావాలంటే మరి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి ఇవన్నీ విధానాలు ప్రజలకి అవసరం. పేదల పక్షాన పోరాడినాం, పేదల పక్షానే జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డాడు, నిలబడుతున్నాం, ముందు కూడా నిలబడతాం. శాశ్వతంగా పేదల పక్షాన నిలబడి ప్రైవేట్ మెడికల్ కాలేజీ ప్రైవేటు పరంగా కాకుండా ప్రజల్ని ఉద్యమాల్లోకి తీసుకొస్తాం, ప్రజల్ని చైతన్యవంతం చేస్తాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
రండి కదలి రండి కలసి రండి తెలుసుకోండి, ఉప్పెనలా ఉరికి రండి ఉద్యమమై ఉరికి రండి, కోన నుండి సీమ నుండి ఉత్తరాంధ్ర తీరు నుండి పీడిత ప్రాంతాల నుండి పల్లెపూరి గుడిసె నుండి చెమటోడ్చిన శ్రమ జీవుల రైతన్నల గదల నుండి నిగ్గదీసి నిదురలేచ ఈనాటికి ఓటరన్నా రాజన్నకు జై అంటూ జగనన్న జెండా పట్టి రండి కదలి రండి కలసి రండి తెలుసుకోండి, ఉప్పెనలా ఉరికి రండి ఉద్యమమై ఉరికి రండి, కోన నుండి సీమ నుండి ఉత్తరాంధ్ర తీరు నుండి పీడిత ప్రాంతాల నుండి పల్లెపూరి గుడిసె నుండి చెమటోడ్చిన శ్రమ జీవుల రైతన్నల గదల నుండి. మన ప్రజలను మభ్యపెట్టి జననెత్తిన చేతులెట్టి లాబందుల కామందుల అధికారము గొడుగు బట్టి మన ప్రజలను మభ్యపెట్టి జననెత్తిన చేతులెట్టి రాబందుల కామందుల అధికారము గొడుగు బట్టి రాజధాని పేరుతో రైతన్నను చెరబట్టి అగ్రిగోల్డ్ డిపాజిట్ దారులనే రచ్చకీర్తి దశాబ్దాల బానిసత్వ చెరల నుండి తరలి రండి.
ఇది అంతా ప్రజాధనం, శ్రమజీవుల స్వేదనం, మారాలి అధికారం, జగనన్నే భవితవ్యం. రండి కదలి రండి కలసి రండి తెలుసుకోండి, ఉప్పెనలా ఉరికి రండి ఉద్యమమై ఉరికి రండి, కోన నుండి సీమ నుండి ఉత్తరాంధ్ర తీరు నుండి పీడిత ప్రాంతాల నుండి పల్లెపూరి గుడిసె నుండి చెమటోచిన శ్రమ జీవుల రైతన్నల గతల నుండి. వెన్నుపోటు రాజనీతి మాట తప్పే ధూర్తరీతి, ఇంటికొక ఉద్యోగమనే యువకులకు ఆశ చూపి, వెన్నుపోటు రాజనీతి మాట తప్పే ధూర్తరీతి, ఇంటికి ఉద్యోగమనే యువకులకు ఆశ చూపి, బూటక హామీలు చెప్పి అధికారపు గద్దెనెక్కి పథకాల పేర్లు పెట్టి కోట్లల్లో దండుకుంటే ఓటు అనే ఆయుధంతో పరశురాములై పదండి. ప్రజాసొమ్ము అగ్నిమయం, అభివృద్ధి భ్రాంతిమయం, ప్రజాసొమ్ము అగ్నిమయం, అభివృద్ధి భ్రాంతిమయం. రండి కదలి రండి కలసి రండి తెలుసుకోండి, ఉప్పెనలా ఉరికి రండి ఉద్యమమై ఉరికి రండి, కోన నుండి సీమ నుండి ఉత్తరాంధ్ర తీరు నుండి పీడిత ప్రాంతాల నుండి పల్లెపూరి గుడిసె నుండి చెమటోడ్చిన శ్రమ జీవుల రైతన్నల వెదల నుండి నిదురలేచ తెలుగు
ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా ఉద్యమం ప్రారంభమైంది. ఆ ఉద్యమంలో భాగంగా ఈ రోజు కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో మరి శాసనసభ్యులు విరూపాక్షి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఏదైతే పీపీపీ విధానం అంటున్నారో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో ఏ సంస్థ కూడా ముందంజ వేసినది ఎక్కడా కూడా చరిత్రలో మన దేశంలో లేదు. ఎందుకంటే మనది పేద దేశం, మనది పెద్ద దేశం, ప్రజలు జనాభా ఎక్కువ ఉన్నటువంటి దేశం. కాబట్టి ఈ పీపీపీ విధానం ఇక్కడ చెల్లదు. ఏదైతే మీకు మీకు ఏదైనా అవకాశం ఉంటే మీరు కూటమిలో ఉన్నారు కాబట్టి, మీకు ప్రధానమంత్రి గారు క్లోజ్ కాబట్టి మీరు ప్రధానమంత్రి గారితో ఇంకొక పది మెడికల్ కాలేజీలు ప్రైవేటు వాళ్ళకి ఇచ్చి ప్రజలకు సాయం చేయండి. ఇప్పుడు ఏదైతే సొమ్మొకరిది సోకొకరిది అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరం చేసి ప్రజలకు అంకితం చేస్తే, ఈ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పన్నెండు మెడికల్ కాలేజీల్ని ఈ రోజు ప్రైవేటుకు అప్పచెప్పాలని చెప్పి ఈ రోజు మీరు చేస్తున్నటువంటి పన్నాగం పేద ప్రజల వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలుస్తుంది. ఇంతకు ముందే నిలిచింది. జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతి. ఎందుకంటే మీరు కార్పొరేట్లకు, పెట్టుబడిదారులకు మీరు మద్దతు ఇస్తా ఉన్నారు. ఏదైతే ప్రభుత్వ సొమ్ముతో నిర్మించినటువంటి మెడికల్ కాలేజీల్ని ఈ రోజు ప్రైవేటుకి అప్పచెప్పితే వాళ్ళు ప్రభుత్వ సొమ్ముతో ఎంజాయ్ చేసి ఒక పక్క పేదల్ని పీల్చి పిప్పి చేసే అవకాశం ఉంటది. పేదలకి వైద్యం అందాలంటే, పేద విద్యార్థులు మెడికల్ డాక్టర్లు కావాలంటే మరి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి ఇవన్నీ విధానాలు ప్రజలకి అవసరం. పేదల పక్షాన పోరాడినాం, పేదల పక్షానే జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డాడు, నిలబడుతున్నాం, ముందు కూడా నిలబడతాం. శాశ్వతంగా పేదల పక్షాన నిలబడి ప్రైవేట్ మెడికల్ కాలేజీ ప్రైవేటు పరంగా కాకుండా ప్రజల్ని ఉద్యమాల్లోకి తీసుకొస్తాం, ప్రజల్ని చైతన్యవంతం చేస్తాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.